కడప జిల్లాలో టీడీపీ వారు ఎగ్జిబిషన్ డబ్బును మున్సిపల్ ఖజానాకు గండి కొట్టాలని చూశారని, వైసీపీ నిరాహార దీక్షల ద్వారా 80 లక్షల రూపాయల వసూలు చేశామన్నారు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్. జీఎస్టీ బాకీ 35 లక్షల రూపాయలకు కూడా నిర్వాహకులు త్వరలో చెల్లించవలసిందిగా, లేకపోతే మళ్లీ నిరాహార దీక్షలు చేపట్టి వసూలు చేస్తామన్నారు. 15 రోజుల పోరాట ఫలితంగా మున్సిపాలిటీకి ఆదాయం చేకూరేలా వైసీపీ చర్యలు ఫలితాన్నిచ్చాయన్నారు.
ఎగ్జిబిషన్ నిర్వహించిన నిర్వాహకులు సుమారుగా 88-90 లక్షలు ఎగరగొట్టడానికి సిద్ధమై ఉన్నారు. అది మీ ధనమే ప్రజలారా, ప్రజలకు సంబంధించినటువంటి ధనమే. అది మున్సిపల్ ఖజానాకు చేరాల. ఆ డబ్బుతోనే రోడ్డు, కాలువ, మంచి పనులు, అభివృద్ధి పనులు మనం చేసుకుంటాం. అయితే ఆ డబ్బు మీకు చెందవలసిన, మీ అభివృద్ధి కొరకు వినియోగించవలసిన డబ్బును తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ స్వార్థానికి ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే, అది కూడా మీ దగ్గర నుంచి 35 రూపాయలు టికెట్ తీసుకోవాల్సిందే 100 రూపాయలు టికెట్ తీసుకున్నారు. మున్సిపల్ చైర్మన్ భీమనపల్లి లక్ష్మీదేవి గారు ఖరారు చేసినది 35 రూపాయలే టికెట్ పెద్దలకు, పిల్లలకైతే 25. అది కూడా అన్యాయంగా అక్రమంగా వరదరాజుడి ఆశీస్సులతో, కొండారెడ్డి ఆశీస్సులతో 100 రూపాయలు రాబట్టారు. దానికి వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పరు కూడా. సరే, మీ దగ్గర రాబట్టినారు కదా, కనీసం మున్సిపాలిటీ కట్టాల్సిన డబ్బైనా కట్టాలంటే అది కూడా కట్టకుండా 90 లక్షలు ఎగరగొట్టే ప్రయత్నం చేసినారు. ఈ నేపథ్యంలో ప్రజాధనాన్ని కాపాడాలన్న ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మా కౌన్సిలర్లు కానీ, చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ ఇద్దరు కానీ, నేను కానీ, మా పార్టీ పెద్దలు కానీ అందరం కలిసి రిలే నిరాహార దీక్ష